అందరి చూపు ఇప్పుడు టెర్రాకాస్. మరి మీ చూపు? టెర్రాకాస్, టెర్రాకాస్, టెర్రాకాస్. టెర్రాకాస్ అంటే ఏమిటి? Free joining, unlimited passive income. అది ఎలా సాధ్యం? టెర్రాకాస్ మీ మొబైల్ డేటా ఖర్చై తిరిగి మీకే ఇవ్వడం దీని ప్రత్యేకత. ఇంతవరకు దేనిలో లేనిది ఇప్పుడు టెర్రాకాస్ ఐడి ఉంటే వస్తుంది. టెర్రాకాస్ ఇదో అడ్వాన్స్ టెక్నాలజీ, మరో ప్రపంచం మెటావర్స్. ఇది ఇంటర్నేషనల్ ఎంటర్టైన్మెంట్ ప్రాజెక్ట్. ఇదేదో బాగున్నట్లుంది కదా, ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తుందట. అవును, మీరు విన్నది చూసింది నిజమే. ఐడి ఉండడమే ఒక అదృష్టం. అవునా? ఐడి ఎక్కడ లభిస్తుంది? ఈ వీడియో పంపిన వారితో ఇప్పుడే సంప్రదించండి. ఇప్పుడే ప్రారంభం.